హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వడ చేయడానికైతే మినపప్పు నానబెట్టిన. ఒక నాలుగైదు గంటలు నానబెడితే చాలు, మంచిగా నానిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా నానింది. ఇది మిక్సీలోకి తీసుకుంటున్నాను. వెనకటి కాలంలో మాత్రం పెద్ద పెద్ద గ్రైండర్స్ ఉండేటివి. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లలో మిక్సీలు ఉన్నాయి. సో ఇందులో అయితే కరెక్ట్గా గ్రైండర్లో అయినట్టయితే మెత్తగా అవ్వదు. వడకైతే కొంచెం పిండి అయితే గట్టిగా ఉండాలి కదా, అంత గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంలో ఉండాలి. అప్పుడైతేనే వడలు అనేటివి షేప్ మంచి షేప్లో వస్తాయి. ఇందులో మినపప్పులోకి నేను నేనైతే ఉల్లిగడ్డ కొంచెం అల్లం ముక్కలు అయితే తీసుకుంటాను. తీసుకొని మిక్సీకి అయితే పడుతున్నాను. మిక్సీకి వేసిన తర్వాత అది మంచిగా అయితే ఒకటేసరికి అయితే అవ్వదు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా అయ్యిందో, కచ్చేపిచ్చి అది అసలు మెత్తగా అవ్వదు. వాటర్ అయితే పోయొద్దు అంటారు, కానీ వాటర్ లేనిదైతే అది మెత్తగా అవ్వదు. మన మిక్సీలలో మాత్రం ఇంతే ఉంటుంది, అది గ్రైండర్లో అయితే బాగా అవుతుంది. మిక్సీలలో మాత్రం కంపల్సరీ మనం కొన్ని వాటర్ పోసుకోవాల్సిందే. వాటర్ పోసుకొని మళ్ళీ మిక్సీకి వేసుకుంటే చాలా మెత్తగా అయింది చూడండి, స్మూత్గా చాలా బాగా అయ్యింది. ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇది ఇందులోకి వేసుకొని మళ్ళా సేమ్ మీకు మినపప్పు క్వాంటిటీ ఎంత వేసుకున్నారో మళ్ళీ సెకండ్ టైం కూడా సేమ్ మళ్ళీ మిక్సీలోకి తీసుకొని ఇంతకుముందు అయితే ఎలా వేసుకున్నామో పచ్చిమిర్చి అల్లం ముక్కలు సో అలాగే వేసుకోవాలి. అలాగే వేసేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా అయిందో, కానీ కొంచెం లూజ్ లూజ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దానికి కూడా ఒక చిట్కా ఉంది, నేను చెప్తాను. దీంట్లోకి అయితే నేను ఉప్మా రవ్వ, బాంబే రవ్వ అంటారు కదా, ఒక చిన్న గ్లాస్ అయితే పోసేసుకున్నాను. వంట సోడా వేసేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోండి, మీకు ఎంత కావాలో. కొందరు ఎక్కువ తింటారు, తక్కువ తింటారు కదా. సో నాకు సరిపడా నేనైతే వేసుకున్నాను. ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి తింటుంటే, కరకర ఉంటాయి. సో ఇదంతా బాగా కలపాలండి, చాలా అంటే చాలా ఇట్లా మంచిగా కల్ కలిపేసారు, మొత్తం కలిపేసి. నేనైతే నైట్కి నైట్ అది నైట్కి అయితే నానబెట్టుకున్నాను, అంతా కలిపి పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎందుకంటే అది లూజ్గా ఉంది కదా, కొంచెం గట్టిగా అవ్వాలంటే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసాను. నేనైతే పల్లీలు కూడా వేయించుతున్నా వేయించు వేయించుతున్నాను.
పెంక వేడైందా, ఇప్పుడు వేడయ్యాక లైట్గా పల్లీలు మనకు సరిపడినంత పల్లీ చట్నీకి పల్లీలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా అయ్యాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. నేనైతే మామూలుగా తీసుకుంటాను పల్లీల పొట్టు మొత్తం అయితే తీయను. ఈ పల్లీ చట్నీ కాబట్టి నేనైతే ఎల్లిపాయలు వేస్తాను, ఎందుకంటే టేస్టీగా ఉండడానికి బాగుంటుంది ఎల్లిపాయల టేస్ట్. దానికి సరిపడా నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోవాలి. మిక్సీకి వేసేసుకొని ఇది కూడా చట్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొందరు పోపు పెట్టుకుంటారు, నేను కూడా ఒక ఒకప్పుడు పెట్టేదాన్ని, బట్ ఇప్పుడైతే నేను పెట్టట్లేను. ఉప్పు వేసుకొని పక్కన పెట్టేసేసుకున్నా రుచికి సరిపడా చట్నీ పక్కన పెట్టేసేసుకొని, ఎప్పుడైతే నేను నైట్ కలిపి పెట్టుకున్నానో వడపిండి ఉంది కదా, ఆ వడపిండిని నేను ఫ్రిడ్జ్లో నుంచి తీస్తున్నాను. నైట్ అయితే నిన్న నైట్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మామూలుగా ఉంది అది, ఇంకా లూజ్ ఉందనేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేశాను. ఇప్పుడైతే చాలా చక్కగా అయిందండి. చూడండి ఎంత బాగుందో పిండి. ఇప్పుడైతే మనకి ఏ షేప్ అంటే ఆ షేప్ వస్తాయి. కడాయిలోకి ఆయిల్ పోసేసుకోవాలి. మన వడలకి ఎన్ని కావాలో దానికి సరిపడా పోసుకోవాలి. మంచిగా వేడిగా అయితే అయ్యిందండి. నాకైతే చేతితో రాదు ఫ్రెండ్స్, ఇది చాయ్ చాయ్ వడపోసే జాలి ఉంటుంది కదా, దానిపైన కొన్ని వాటర్ రుద్దుకొని ఆ వాటర్ మొత్తం రోసేసి మంచిగా ఇట్లా నేను నీట్గా చేసేసుకొని రౌండ్గా మధ్యలో ఒకటి హోల్ పెట్టేసి దాంట్లో వేసేస్తాను కడాయిలో. ఏమి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వస్తుంది చూడండి ఫ్రెండ్స్. చాలామంది ఎక్స్పీరియన్స్ పర్సన్స్ టకాటకా చేతితో వేస్తారు, నాకు మాత్రం రాదు ఫ్రెండ్స్. చాలా చాలా ట్రై చేసిన కానీ నాకు ఇదే ఎందుకో ఏమో ఈజీగా అనిపించేసేసింది. దా అందుకే దీంతోనే చేస్తాను నేను ఎప్పుడు. చాలా బాగా వస్తుంది కదా ఫ్రెండ్స్, ఒకసారి వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అసలు వడలైతే నాకు రీసెంట్గా నేర్చుకున్నానండి చేయడము, అందుకే చేయితో వేయడం రాదు నాకు. చిన్న టెక్నిక్తో దీంతో చేస్తున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి కదా, షేప్ కూడా మంచిగా అయ్యాయి. నేనైతే స్టవ్ అయితే పెద్దగా పెట్టనండి, మీడియంలో పెడతాను. నూనె కూడా చాలా సిమ్లో పెట్టి వేడి చేస్తానండి, ఎందుకంటే లోపల పెద్దగా పెట్టి ఆయిల్ని వేడి చేస్తే కనుక మనం వేసిన వడలని లో మంచిగా అవ్వవు, లోపలంతా పిండి పిండి అలాగే ఉంటుంది, పైన అంతా మొత్తం మాడిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని మనం చేయాలి. చూడండి ఫ్రెండ్స్, పల్లీ చట్నీలో వడ తింటున్నాము.
చూడండి, మంచిగా చాలా అయితే స్మూత్గా చాలా బాగున్నాయి. మా బాబాయ్.